దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియమైన దేవుని వర్లరా, బాగున్నారా? దేవుని యొక్క మహాకృపలో మనం అందరం బాగున్నాం. కృప వెంబడి కృపలో మనం ఈ రీతిగా దేవుని సముఖమందు మనము జీవిస్తూ ఉన్నాం. మరొక దినాన మీ మధ్యకు దేవుని మాటలు తీసుకురావడానికి ప్రభు నాకును సహాయం చేసి ఉన్నారు. సామెతల గ్రంథము 3వ అధ్యాయము 7వ వచనాన్ని ఒకసారి మనము ధ్యానించుదామా? 7వ వచనం, నేను జ్ఞానిని కదా అని నీవు అనుకొనవద్దు, యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనము విడిచిపెట్టుము. దేవునికి మహిమ. ప్రియమైన దేవుని వాళ్ళారా, వారి మీద వారికి ఎంత నమ్మకం అంటే, వారి మీద కొంతమందికి ఎంత నమ్మకం అంటే బైబిల్ గ్రంథం సెలవిస్తూ ఉంది, నేను జ్ఞానిని కదా అని నీవు అనుకోవద్దు. అంటే వారి మీద వారికి ఆ తక్కువ దృష్టి కలిగి ఉండమని కాదు, లేకపోతే చేతగాని వాడుగా చేతగాని దానిగా నిన్ను నువ్వు ఊహించుకోమని దాని అర్థం కాదు. అయితే నీవు నీ మీద ఉంచిన నమ్మకం కంటే, నీవు నీ మీద కలిగి ఉన్నటువంటి ఉద్దేశం కంటే దేవుని మీద ఆధారపడటం అనేది, దేవుని వైపు చూడటం అనేది, దేవునితో సంబంధమును కలిగి ఉండటం అనేది, దాని గురించి జ్ఞాని సొలొమోను మాట్లాడుతూ ఉన్నారు. ఇతడు సొలొమోను రాజు దావీదు గారి కుమారులలో ఒకరు. ఇతనికి అపారమైన జ్ఞానం చేత దేవుడు ఇతన్ని నింపినప్పటికీ దేవుని ద్వారా అనేక విషయాలు ప్రపంచానికి అందిస్తూ ఉన్నాడు. అంటూ ఉన్నాడు, నీవు అనుకోవద్దు జ్ఞానిని కదా అని, నీవు అనుకోవద్దు నాకు అన్నీ చేతనవుతాయి, నేను అన్నీ సాధించగలను, నేను అన్నీ చేయగలను, నేను అంత, నేను ఇంత, ఇదిగో నా బలం ఎంత, నా జ్ఞానం ఎంత, నా ధనం ఎంత, నా పలుకుబడి ఎంత, ఏమండి నా బలగం ఎంత. కొంతమంది ఏమి విర్రవీగుతారంటే మరి వారి యొక్క జ్ఞానం మీద ఆధారపడి, వారి యొక్క ఉన్నదాని మీద ఆధారపడి చాలా బాధేస్తూ ఉంటారు. అట్టి వారిని చూస్తూ ఉంటే ప్రభు మంచివారు, నీ మీద నీవు ఆధారపడుట కంటే, నీ మీద నీవు కలిగి ఉన్న ఆ నమ్మకత్వం కంటే దేవుని మీద ఆధారపడటం అనేది దేవుడు ఆశిస్తూ ఉన్నాడు. దేవుడు నీకు గొప్ప కార్యం చేస్తాడు, దేవుడు నీకు గొప్ప అద్భుతం చేస్తాడు. ఆయన ఆశ్రయించిన నరుడు ధన్యుడు అని వ్రాయబడిన దేవుని మాట సత్యం. అనేక మంది దేవుని మీద ఆధారపడి దేవుని ఆశ్రయించి వారి జ్ఞానాన్ని ప్రక్కన పెట్టి, వారి చదువును ప్రక్కన పెట్టి, అంటే అవన్నీ దేవుడు ఇచ్చినవే కదా. తెలివైన, చదువైన, అనుకూలత అయినా, అందమైన, ధనమైన ఇవన్నీ ప్రభువారు ఇచ్చినవే కదా. అందుకని దేవుని మీద దృష్టి ఉంచి, దేవుని వైపు చూచి, మారు మనసు పొంది, మార్పు చెందిన జీవితంతో ప్రభుని వెంబడిస్తూ ఉన్నప్పుడు దీవెనకరంగా ఉంటుంది. అది నీకును, నీ కుటుంబానికి, నీ సమాజానికి ఆశీర్వాదకరంగా ఉంటుంది. దేవుడు ఎంతో మేలు చేసేవారుగా ఉన్నారు. మరి దేవుడు నీ ద్వారా మహిమ పొందాలనుకుంటున్నాడు. నీ ద్వారా నీకు ఇచ్చిన మరి వనరులు, వసతులలో నీవు కృతజ్ఞత కలిగి జీవిస్తూ ఉంటే ఇంకనూ నిన్ను ఆశీర్వదించాలని ఆయన ఇష్టపడతా ఉన్నారు. ఈ దినమంతయు ఈ మాటను మీ వినికిడిలో భద్రపరిచి దేవుడు ఆశీర్వదించును గాక. ఆమేన్. పరిశుద్ధ తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు నాయన. మీరంత మంచి దేవుడు అయినారు మా ప్రభా. మీరు కార్యం జరిగించు నాయన. అయ్యా తండ్రి నాయన, జ్ఞానిని కదా నీవు అనుకోవద్దు అని సొలొమోను ఆత్మపూర్ణుడై ఆయన ప్రకటించిన మాట సత్యమే. అవునయ్యా, మా జ్ఞానం ఏ పాటిది, మా తెలివే పాటిది ప్రభా, మీరే సమస్తమై ఉన్నారు. కానీ మీ కృపాహస్తములకు అప్పగించుకున్నట్లుగా ఈ మాటలు విన్న ప్రియబిడ్డలు మేమందరం కూడా ప్రభు మీ వైపు చూచి మీ నామాన్ని మహిమపరచినట్లు సహాయం చేయండి. పనులు, ప్రయాణాలు, ప్రయత్నాలు మీరు తోడైండమని యేసయ్య ఉన్నతమైన నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసం చేరువను మనకందరికీ, దేశం మీద సకల పరిశుద్ధులకును సదాకాలం తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్. God bless you.